Raksha madam present Yas ఐలాండ్లో ఉన్నట్లుగా మనకు ఆల్రెడీ మనకందరికీ తెలిసిందే. అక్కడే తన వెకేషన్ ట్రిప్స్ అన్నీ ఎంజాయ్ చేస్తూ అక్కడ తనకు సంబంధించిన ప్రతి పిక్ను కూడా సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తున్నారన్న సంగతి తెలిసిందే. ఈరోజు కూడా మరికొన్ని క్యూట్ పిక్స్ని పోస్ట్ చేయడంతో పాటు బెస్ట్ సిస్టర్ అంటూ తన సిస్టర్ గురించి కూడా ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ అన్నిటిని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇక Raksha madam Mukesh sir కలిపి కొత్త ప్రాజెక్ట్తో త్వరలో మన ముందుకు రాబోతున్నారంటూ వార్త సోషల్ మీడియాలో చాలా చాలా వైరల్ అవుతుంది. మిగిలిన అన్ని ఛానల్స్లో కూడా మనం ఇదే వార్త చూడడం జరిగింది. నిండు మనసులో అనే కొత్త సీరియల్తో Guppedantha Manasu serial fame Raksha Mukesh త్వరలో మన ముందుకు రాబోతున్నారంటున్న న్యూస్ మాత్రం ప్రేక్షకులను చాలా ఆనందపరిచిన విషయం. నిజానికి ఇది నిజమా కాదా, అసలు నిజంగా ఒకవేళ అలాంటి ప్రాజెక్ట్ వస్తే Raksha మేడం Mukesh యాక్ట్ చేస్తున్నారా లేదా అనేది మనం ఒక వీడియోతో త్వరలోనే మనం ఆ విషయం కూడా తెలుసుకుందాం. అయితే ఇది ఎంతవరకు నిజమనే దాని మీద పూర్తి క్లారిటీ ఇంకా రావాల్సి ఉంది. రావడం అయితే నిజమే కావచ్చు, కానీ ఒకవేళ వచ్చేటట్టు అయితే ఎంత టైం పడుతుంది ఏంటనేది ఒక వీడియో రూపంలో మనం కూడా తెలుసుకుందాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.